కడప జిల్లా రాజకీయాలు వివేకా మర్డర్ చుట్టూ తిరుగుతున్నాయి. ఈ అంశమే అసెంబ్లీ ఎన్నికల్లో ప్రచార అస్త్రంగా మారింది. ఏపీ కాంగ్రెస్ అధినేత్రి షర్మిల వివేకా అంశాన్ని పదే పదే ప్రస్తావిస్తూ తన ప్రత్యర్థి అవినాష్ రెడ్డిని ఇరుకున పెడుతున్నారు. అనేక ప్రశ్నలు సంధిస్తున్నారు. దీంతో కడపలో రాజకీయ వాతావరణం మరింత వేడెక్కింది. కడప జిల్లా ఓటర్లు ప్రస్తుతం తికమక పడుతున్నారు. వైఎస్ కుటుంబంలో ఎవరి వైపు నిలబడాలో తెలియక డైలమాలో ఉన్నారు. వైఎస్ షర్మిల జోరుగా ప్రచారం చేస్తున్నారు. వివేకా మర్డర్ విషయాన్ని పదే పదే ప్రస్తావిస్తున్నారు. బాబాయ్ వివేకను చంపిన వాడికి ఓటు వేస్తారా, లేకుంటే వైఎస్ బిడ్డకు ఓటు వేస్తారా అని షర్మిల ప్రశ్నిస్తున్నారు. మరోవైపు వైసీపీ అధినేత జగన్ కూడా అదే స్థాయిలో కౌంటర్లు ఇస్తున్నారు. బాబాయ్ వివేకను ఎవరు చంపారో ఆ దేవుడికి తెలుసని జగన్ అన్నారు. బాబాయ్ను చంపిన వ్యక్తులను ఎవరు అండగా నిలుస్తున్నారో, ప్రత్యర్థులతో ఎవరు చేతులు కలిపారు అంటూ వైఎస్ షర్మిల, సునీతను టార్గెట్ చేసుకుని జగన్ మాట్లాడుతున్నారు. వైసీపీకి ఓటు వేయాలని జిల్లా ప్రజలను కోరారు. వీరందరి ప్రచారంతో కడప ఓటర్లు అయోమయంలో పడ్డారు. తాము అభిమానించిన రాజశేఖర్ రెడ్డి కుమార్తె ఓవైపు, కుమారుడు మరోవైపు ఉండటంతో కడప జిల్లా ప్రజలు ఎటూ తేల్చుకోలేకపోతున్నారు. ఎవరికి ఓటు వేయాలనే విషయంలో తర్జన భర్జన పడుతున్నారు. కడప జిల్లా అంటే వైఎస్ కుటుంబం, వైఎస్ కుటుంబం అంటేనే కడప జిల్లా అన్న విధంగా అక్కడ పరిస్థితులున్నాయి. గత 4.5 దశాబ్దాలుగా కడప జిల్లా ప్రజలు వైఎస్ కుటుంబాన్ని ఆదరిస్తూ వస్తున్నారు. వైఎస్ఆర్ తర్వాత ఆయన తమ్ముడు వివేకానందరెడ్డిపై కూడా కడప ప్రజలు అభిమానం చూపించేవారు. గత ఎన్నికలకు ముందు వివేకా దారుణ హత్యకు గురయ్యారు. అది రాజకీయ ప్రత్యర్థులు చేశారన్న ప్రచారాన్ని ప్రజలు బలంగా నమ్మారు. అందుకే వైసీపీని ఏకపక్షంగా గెలిపించారు. కడప జిల్లాలో 10 అసెంబ్లీ సీట్లతో పాటు ఒక పార్లమెంటు స్థానాన్ని వైసీపీకి అప్పగించారు.
ఎన్నికల అనంతరం ఒక్కసారిగా సీన్ మారిపోయింది. వివేకా హత్యలో అసలు నిందితుల పేర్లు బయటపడ్డాయి. వైఎస్ అవినాష్ రెడ్డి ప్రధాన నిందితుడు అంటూ సిబిఐ సైతం స్పష్టం చేసింది. వివేకా కుటుంబంతో పాటు జగన్ సోదరి షర్మిల సైతం అవినాష్ రెడ్డిపైనే ఆరోపణలు గుప్పిస్తున్నారు. నిందితులకు జగన్ అండగా నిలుస్తున్నారని ఘాటు విమర్శలు చేశారు. అవినాష్ రెడ్డిపైనే షర్మిల పోటీకి దిగారు. కేవలం వివేక హత్య కేసు అజెండాతోనే షర్మిల ఈ ఎన్నికల్లో ముందుకు సాగుతున్నారు. ఇదో రెఫరెండంగా తీసుకుంటున్నారు. కడప జిల్లా ఓటర్లకు తాను స్పష్టమైన సూచన చేస్తున్నారు. వివేకానందరెడ్డిని చంపిన హంతకుడు ఒకవైపు, మీ రాజన్న బిడ్డ మరోవైపు, తేల్చుకోవాల్సింది మీరేనంటూ షర్మిలిస్తున్న పిలుపు కడప జిల్లా ప్రజల్లోకి బలంగా వెళ్తోంది. ఇది వైసీపీ శ్రేణులకు కలవరపాటుకు గురిచేస్తోంది. కడపలో పోటీ చేస్తున్న వ్యక్తితో పాటు హత్య రాజకీయాలను ప్రోత్సహిస్తున్న జగన్ను సైతం ఓడించాలని షర్మిల ప్రజలకు పిలుపునిస్తున్నారు. రాజశేఖర రెడ్డి కుమార్తెగా షర్మిలకు కడప జిల్లాలో విస్తృత సంబంధాలున్నాయి. అటు షర్మిలను అభిమానించే నేతలు అధికార పార్టీలోనే అధికంగా ఉన్నారు. అటువంటి వారికి వాస్తవాలు తెలుసు. వారు ఎన్నికల్లో తప్పకుండా షర్మిలకి అండగా నిలబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ ఇన్నాళ్లు వైసీపీని తమ పార్టీగా, జగన్ను తమ నాయకుడిగా చూసుకున్న వారు షర్మిల వైపు వచ్చేందుకు సంశయిస్తున్నారు. అయితే ఈ పరిణామాలను విపక్ష కూటమి అనుకూలంగా మలుచుకోవాలని చూస్తోంది. షర్మిల ఎంత గట్టిగా మాట్లాడితే వైసీపీ ఓట్లు చీలి కాంగ్రెస్ వైపు వెళ్తాయని, విపక్ష కూటమికి ప్రభుత్వ వ్యతిరేకత కలిసి వస్తుందని అంచనా వేస్తున్నాయి.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.